శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో హేమా మండల సమాఖ్యలో వివోఏ సమావేశం నిర్వహించారు. మరియు శ్రీనిధి లోన్, ఎంబుక్ కీపింగ్, వివో అకౌంట్స్ తదితర అంశాలపై చర్చించారు. ఇందులో హేమా మండల సమాఖ్య అధ్యక్షులు లలితమ్మ, ఏపీఎం తిప్పన్న, సీసీలు సన్నప్ప, భాస్కర్, నాగరాజు, లక్ష్మి, నరసింహప్ప, వీరేష్, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా వచ్చేసి అంజనా టీవీకి, తేజ టీవీకి స్వాగతం, సుస్వాగతం. ప్రతి నెల ఆన్యువల్ రివ్యూ మీటింగ్ జరుగుతుంది. అందులో భాగంగానే మన మహిళా సంఘాలు గతంలో వచ్చేసి ఫస్ట్ సంఘాలు ఏర్పడి ఇప్పటికి దాదాపు 21 సంవత్సరాలు అయిపోయింది. ఒక్కొక్క సభ్యురాలు జీవనోపాధి కోసం అయ్యి దాదాపు 50,000 నుంచి ఇప్పుడు కనీసం అంటే ఒక సంఘానికి 20 లక్షల వరకు అవకాశాలు తీసుకున్నటువంటి అవకాశం ఉంది. దాంట్లో జీవనోపాధులు రకరకాల జీవనోపాధులు చేసుకుంటున్నారు. ఉదాహరణకు వచ్చేసి కొందరు మేకలు, గొర్రెలు, పొట్టేలు, వ్యాపారాలు, ఇట్లా రకరకాల జీవనోపాధులు చేసి మన పేదరిక నిర్మూలన సంస్థలలో ఎన్నో అవకాశాలు మహిళలు సద్వినియోగం చేసుకున్నారు. అందులో భాగంగానే మన హేమ మండల సమైక్య తరఫున ఈ టైలరింగ్ శిక్షణ ఇచ్చి దాదాపు ఒక 150 మందికి ట్రైనింగ్ ఇప్పించేసి వాళ్ళు ఆటోమేటిక్గా ప్రైవేట్ ఫ్యాక్టరీలో ఇప్పుడు కనీసం నెలకు 15-20 వేలు జీతం తీసుకొని వాళ్ళు సూపర్వైజర్ అయినారు, కొంతమంది హెల్పర్ అయినారు, రకరకాల జీవనోపాధులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అందులో భాగంగానే ఇప్పుడుండే గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడుండే ప్రభుత్వం కావచ్చు, రాబోయే పథకాలు కావచ్చు, గవర్నమెంట్ పథకాలు ఎలాంటివి ఉన్నా కానీ మహిళల కోసం ఎన్ని పథకాలు వచ్చినా 100% సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అని చెప్పేసి నెక్స్ట్ మంత్ జరిగేటువంటి మీ మీటింగ్లో తీర్మానం చేసి పెట్టండి. అర్థమైందా? ఇది మీరు ఇబ్బంది పడకూడదు, మేము ఇబ్బంది పడకూడదు. మేము చెప్పేటప్పుడు కూడా ఒక మీటింగ్లో మేము కూడా చెప్పకూడదు. మేమేదో మాకేదైనా సర్కులర్ ఉంటేనే మేము కూడా మీకు చెప్పాలి. సర్కులర్ లేకుండా మేము చెప్పినా మీరు వినొద్దండి. ఎలా ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే గ్రామ సంఘంలో ప్రాబ్లం వస్తుంది, మాకు తెలుసు ఆ సమాచారం. అర్ధ రూపాయి రూపాయలు అర్ధ రూపాయి అంటే టక్కున అందుకుంటారు. అర్ధ రూపాయి రూపాయి అనుకో మన మీద రివర్స్ అవుతుంది. అదొద్దు. అది ఏ సభ్యురాలకి ఏ అప్పు అయినా, వాళ్ళ పొదుపు అప్పు అయినా, ఇంకో అప్పు అయినా, శ్రీదేవి అప్పు అయినా, శ్రీ అప్పు అయినా 1 రూపాయి అని చెప్పేసి చెప్పండి, అది కామన్గా ఉంటుంది. రెండోది, మనకి ఏదైతే మనకి ఇప్పుడు 50 లక్షలు ఉందో, దయచేసి 50 లక్షల రూపాయలు కూడా ఈ నెలాఖరు లోపల ఏ గ్రామ సంఘాలకైతే అవసరం ఉందో, కొన్ని గ్రామ సంఘాల లీడర్లు మనం అడిగినారు. మేము ఒకవేళ వాళ్ళు అడగకుండా వాళ్ళు రాకుండా గ్రామ సంఘాలు మీరేమన్నా ఇప్పుడు వచ్చి ఉంటే మీరు అడిగినా కూడా రాస్తాం అది మినిట్స్లకి. మీరు ఆ తీర్మానం చేసి ఎంసీబీలో ఇస్తే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే ట్రాన్స్ఫర్ చేస్తాం. చేస్తే మీకు మనకి 19వ తారీఖు మనకి మండల సమైక్య మీటింగ్ జరిగింది. ఇదంతా మీకు వచ్చి వాళ్ళు మీకు ఇచ్చి చెక్లు ఇచ్చి అవన్నీ జరిగేదానికి ఒక 15 దినాలు మీ గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుంది గ్రౌండ్ చేసేదానికి. దానికి అంటే మేము 1-2 తారీఖులు ఇస్తే మీరు 19వ తారీఖు వరకు దాంతో ఇది చేసిన నెక్స్ట్ వచ్చేటువంటి 19వ తారీఖుకి మాకు మీరు
ಜಾಸ್ತಿ ಜನ 1 to double ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
ಎಲ್ಲದಕ್ಕೂ ಇವು ಕುರಿಗೂ ಮ್ಯಾಕೆಗೂ ಹಸಿಗೂ ಕೊಡಲ್ವಂತೆ, ಗಾಡಿ ಎತ್ತು ಮತ್ತು ರೈತರಿಗೂ ಕೊಡ್ತಾರಂತೆ. ರೈತರಿಗೆ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಕೊಡ್ತಾರಂತೆ, ಆದ್ರೆ ಬರ್ತಾವಲ್ಲ ನಮಗೆ ಗೊತ್ತಾಗಬೇಕಲ್ಲ. ಅದ್ರ ಪ್ರಕಾರವಾಗಿ ಗಾಡಿ ಎತ್ತಿಗೆ ಜಾಸ್ತಿ ಈ ಸರಿ 1 to double ಹೇಳಿದಾರಂತೆ, ಜಾಸ್ತಿ ಜನ ತಗೋಬೇಕಂತೆ. ನೋಡ್ಕೊಂಡು ಅವ್ರಿಗೆಲ್ಲ ಉನ್ನತಿ ಕೊಡಿಸ್ರಿ. ಶ್ರೀನಿಧಿ ಆಟ ಡಿಬೇಟ್ ಮಾಡೋದು ಅದನ್ನು ಕಂಪಲ್ಸರಿ ಮಾಡ್ಬೇಕಂತೆ. ನಮ್ಮ ಜಾಸ್ತಿ ಜನ ಮಾಡಿಲ್ವಂತೆ, ಅದನ್ನು ಮಾಡ್ಬೇಕಂತೆ. ತಿರುಗು ಇದು ಲೋಕಸ್ ಅದು ಸ್ವಲ್ಪ ಪೆಂಡಿಂಗ್ ಇದಾವಂತೆ, ಅದು ಮಾಡ್ಬೇಕಂತೆ. ಎಂ ಬುಕ್ ಕೀಪಿಂಗ್ ಅದು ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಸರಿ ಮಾಡ್ತಾ ಇಲ್ವಂತೆ, ಮಾಡ್ಬೇಕಂತೆ. ಮತ್ತು ಇನ್ನೊಂದು ಇದು CF loan ಅಲ್ಲಿ ಕೂಡ ಹೇಳಿದ್ರು, ರೂಪಾಯಿ ಬಡ್ಡಿನಂತೆಯೇ ತಗೋಬೇಕಂತಲೇ ಹೇಳಿದರು. ಈ CF ಈ ತಿಂಗಳು ಬಿಟ್ಟು ಮುಂದಿನ ತಿಂಗಳು ಅದ್ರಾಗೆ ಎಲ್ಲ ಕಡೆ ಸ್ವಲ್ಪ ಏರುಪೇರು ಇದಾವಲ್ಲ, ಅದ್ರ ಬಗ್ಗೆನೇ ಹೇಳಿದ್ದಾರೆ. ಇರ್ತಾ ಐತೆ ಅಂತ ನಮ್ಮ ಮಂಡಲದಾಗೇನು ಎಲ್ಲ ಸಕ್ರಮಾಗಿ ಐತೆ, ನೋಡ್ಕೊಂಡು ತಗೊಂಬಂಗಿದ್ರೆ ಅಷ್ಟೊತ್ತಿಗೆ.